హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to our channel అండి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా మన ప్రధాని మోడీ గారు మరొక అప్డేట్ అయితే తీసుకువచ్చారండి. ఇరవయో విడత pm కిసాన్ పథకానికి సంబంధించి నిధులు అనేది విడుదల చేయడానికి అయిన ఏర్పాట్లు అయితే చేస్తున్నటువంటి తరుణంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా మరొక అప్డేట్ అయితే తీసుకువచ్చారండి. pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వెంటనే ఇలా చేయాలని, ఈ రైతులకు మాత్రమే డబ్బులు అనేది జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకువచ్చారండి. ఇప్పటికే చాలామంది రైతులు కూడా ఈ విధంగా చేసుకోకపోవడం వల్ల డబ్బులు పడక చాలా ఇబ్బంది పడుతున్నారని, అటువంటి వారందరూ కూడా అంటే మన రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న రైతన్నలందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలి, ఇలా చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు జమ చేస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకువచ్చారండి మన మోడీ గారు ప్రభుత్వం నుంచి. ఆ వివరాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ముందుగా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎండింగ్ వరకు చూసినట్లయితే ఈ వీడియోలో ఉన్న పూర్తి సమాచారం తెలుస్తుంది. తప్పక లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ బటన్ని నొక్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే కిందనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా బటన్ని నొక్కి తర్వాత ఆల్ బటన్ని నొక్కితే గనక ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇలాంటి అప్డేట్స్ మీకోసం ఎప్పటికప్పుడు తీసుకువస్తానని అంటున్నాను. ఇక మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరూ కూడా మన ప్రధాని మోడీ గారు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతు కూడా సంవత్సరానికి మూడు వేల రూపాయలు అయితే అందిస్తున్నారు. ఇక ఇప్పటి వరకు పద్దెనిమిదో విడత డబ్బులు అనేది విడుదల చేశారండి. పంతొమ్మిదో విడత డబ్బులు కూడా విడుదల చేశారు. ఇప్పుడు ఇరవయో విడత డబ్బులు అనేది నిధులు అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అర్హత లిస్ట్ అయితే విడుదల చేశారు. ఈ అర్హత లిస్టులో ఎవరి పేర్లు ఉంటాయో ఆ లిస్టులో పేర్లు ఉన్న వారందరూ కూడా డబ్బులు జమ అవుతాయని అయితే మోడీ గారు వెల్లడించడం అయితే జరిగిందండి. ఒక కీలక ప్రకటన అయితే చేశారండి దాని గురించి. కాబట్టి అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ అర్హత ఉన్నటువంటి రైతన్నలందరూ కూడా వారందరూ కూడా pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవయో విడత డబ్బులు అయితే మూడు వేల రూపాయలు అయితే విడుదల చేస్తున్నట్లు తెలియజేయడం అయితే జరిగిందండి ప్రభుత్వం నుంచి మోడీ గారైతే. గతంలో అయితే డబ్బులు అనేది విడుదల చేశారు, కానీ రెండు వేల రూపాయలే విడుదల చేశారని అయితే చెప్పడం అయితే జరిగిందండి. కానీ ఈ ఏపీ ప్రభుత్వంలో అయితే కూటమి ప్రభుత్వం వెయ్యి రూపాయలు పెంచి మూడు వేల రూపాయలు అనేది ప్రతి ఒక్క రైతు కూడా నేరుగా వారి బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందండి.
అయితే కంపల్సరీగా ప్రతి ఒక్క రైతు కూడా ఈకేవైసీ అనేది చేయించుకోవాలండి. ఈకేవైసీ చేయించుకున్నట్లయితే ప్రతి ఒక్క రైతు కూడా ప్రభుత్వం నుంచి వచ్చే గవర్నమెంట్ అప్డేట్ల గురించి కూడా ప్రతి ఒక్క రైతు కూడా అర్హులుగానే ఉంటారండి. కాబట్టి ఎప్పటికప్పుడు ఈ పథకాలు ప్రతి ఒక్క రైతుకు చేరాలంటే కంపల్సరీగా ఈకేవైసీ చేయించుకోవాలండి. ఈకేవైసీ చేయించుకున్నట్లయితే వారికి నేరుగా వారి బ్యాంక్ ఖాతాలో అయితే డబ్బులు అనేది జమ చేస్తామని అయితే మన మోడీ గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇలా గవర్నమెంట్ నుంచి వచ్చే కొత్త కొత్త అప్డేట్ మీరు నా ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే చిన్న లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మరిన్ని వీడియోస్ నేను అప్లోడ్ చేసేందుకు బూస్టప్ అనేది వస్తుంది. ఇంకా మరిన్ని వివరాలు మనం నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లారిటీగా తెలుసుకుందాం.